హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక నేను మీ అందరి కోసం మీషో నుంచి చక్కని త్రీ పీస్ Sets అయితే షేర్ చేయడానికి మంచి పార్టీ వేర్ కలెక్షన్ అయితే కనుక తీసుకొచ్చాను. నేను వేసుకున్న డ్రెస్ దగ్గర నుంచి కూడా మీకు మీషోతో అయితే కనుక ఈ డ్రెస్ కూడా ఉందండి ఈరోజు మన దానిలో. ఆ డ్రెస్తో అయితే కనుక మొత్తం మీకు కలెక్షన్స్ అన్నింటినీ కూడా నేను చూపెడతాను. అన్నీ కూడా మనం ఎఫోర్డ్ చేయగలిగినటువంటి ప్రైజెస్లో అయితే కనుక చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి మంచి మంచి డ్రెస్సులు అండి. చాలా కలర్ఫుల్గా అయితే కనుక వచ్చాయి. చాలా లేటెస్ట్గా అయితే కనుక వచ్చిన ఈ డ్రెస్సెస్ తప్పకుండా అయితే కనుక మీకు నచ్చుతాయని అనుకుంటాను. అన్నీ కూడా చక్కగా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్సే కావచ్చు, ఫ్యాబ్రిక్లోని సాఫ్ట్నెస్ కావచ్చు, డిజైన్స్ కావచ్చు, చాలా బాగున్నాయి. ఇదైతే కనుక ఎగ్జాక్ట్ ఇప్పుడు నేను వేసుకున్నటువంటి డ్రెస్ అనమాట. As it is piece three పీస్లో అయితే కనుక వచ్చేసింది. ఇట్లనే chiffon georgette dress material, sorry dupatta dress అయితే కనుక డార్క్ చక్కని బ్రింజాల్ బ్లూ లేకపోతే ఇంక్ బ్లూ అని చెప్పొచ్చు కదా. సో ఆ దాని మీద అయితే కనుక వచ్చింది. దాని మీద మొత్తం అంతా కూడా ఇలా అయితే కనుక మనకి వైట్ కలర్ థ్రెడ్తో అయితే కనుక వచ్చిందండి. జరీ కాదు, ఇది కంప్లీట్గా అయితే కనుక థ్రెడ్తో వచ్చేసింది. నెక్స్ట్ అయితే కనుక మరొక ప్యాటర్న్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. కొంచెం మనకి లుక్ ఇది బెనారస్ పార్టీ వేర్ కాన్సెప్ట్లో అయితే కనుక ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది. త్రీ పీస్లో అయితే కనుక వచ్చింది. ఈ రోజు అన్ని కూడా కలెక్షన్స్ అండర్ బడ్జెట్లోనే ఉన్నాయని చెప్తాను. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక కాటన్ డ్రెస్ అండి. త్రీ పీస్లో అయితే కనుక వచ్చిందనమాట. కుర్తీ అలాగే మనకు వచ్చినటువంటి దుపట్టా, దాంతోపాటే బాటంతో కలిపి కంప్లీట్గా అయితే కనుక చక్కగా మనం చాలా కంఫర్ట్గా like semi party wear, party wear వరకు కూడా వేసుకోదగినటువంటి. ఎందుకు పార్టీ వేర్ అన్నానంటేనండి, ఇప్పుడు ఈ కలర్ పర్టికులర్గా చూడొచ్చు మీరు. ఈ కలర్ అయితే కనుక చాలా అంటే చాలా బాగుంది. ఇట్లాంటివి అయితే కనుక సింపుల్గా పార్టీ వేర్ కూడా అయితే కనుక మనం చాలా చక్కగా వేసుకెళ్ళగలుగుతాం కదా, అందుకోసమే పార్టీ వేర్ అని చెప్పున్నాను. సో ఇదైతే కనుక ఓపెన్ చేద్దామండి. విత్ లైనింగ్ అయితే కనుక వచ్చింది. Nice colour, maroon colour combination పైన అయితే కనుక వచ్చింది. ఇదంతా కూడా మళ్ళీ మనకైతే కనుక థ్రెడ్ వర్క్ విత్ స్కాలప్ కట్లో అయితే కనుక నెక్ లైన్ తీసుకున్నారండి. ఇవి ఇప్పుడు ఇవి బాగా ట్రెండ్ అవుతున్నటువంటి ప్యాటర్న్స్ అనమాట. సో వెరీ నైస్ డిజైన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. హ్యాండ్ మీద కూడా చక్కగా వర్క్ వచ్చింది. హ్యాండ్ మీద ఇక్కడ కూడా మనకైతే కనుక స్కాలప్లోనే కంప్లీట్గా అయితే కనుక మనకి మొత్తం అంతా కూడా ముడికుట్టు ఉంటుంది కదా అండి, ఆ కలర్ కాన్సెప్ట్ మనకైతే కనుక ఇది థ్రెడ్డే మొత్తం అంతా కూడా. ఈ colour combination half white biscuit colour చెప్తాం కదా, దాని మీద అయితే కనుక మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే చేస్తున్నారు. ఇంకా కూడా నేను క్లోజప్ లుక్లో చేస్తున్నాను మీకు అర్థమయ్యేదానికి. త్రీ బై ఫోర్ హ్యాండ్ అండి. చక్కని ప్రీమియం క్వాలిటీ చందేరి ఇచ్చేశారు. దానికైతే కనుక వచ్చినటువంటి కాటన్ లైనింగ్తో అయితే కనుక మనకి కంప్లీట్గా సెట్ అనేది ఈ విధంగా వస్తుంది. చాలా nice pattern, colour combination, neck line కూడా చాలా బాగుంది. నాకు తెలిసి ఇది లేటెస్ట్ డిజైన్ అండి. ఇంకా కూడా ఎవ్వరు షేర్ చేయనటువంటి కాన్సెప్ట్ అని నేను చెప్తాను. డెఫినెట్గా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి కలెక్షన్స్ అన్నింటినీ కూడా నేను మీకు ఎప్పటికప్పుడు అయితే కనుక లేటెస్ట్ వెరైటీస్ అన్నీ చూపిస్తానండి. దాన్ని మీరైతే హ్యాపీగా అయితే కనుక పర్చేస్ చేసుకోవచ్చు. మన మన ఛానల్ కనుక ఫాలో అయినట్లయితే కనుక ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అయితే కనుక చూసుకుని. స్కాలప్ అండి, ఇది కూడా మొత్తం అంతా కూడా డబల్ లైన్ పైన అయితే చక్కగా వర్క్ అనేది వచ్చేసింది. ఇదంతా కూడా దుపట్టా, ఆర్గంజా దుపట్టా అండి. దుపట్టా వేసాక కూడా నేను మీకు లుక్ అయితే కనుక చూపెడుతున్నాను. కలరే కాదు, దుపట్టా ఫ్యాబ్రిక్ అంతా కూడా చాలా అయితే కనుక రిచ్గా ఇచ్చేస్తున్నారు. ఇదైతే కనుక కుర్తీ దుపట్టాతో కంప్లీట్గా అయితే కనుక దీని డిజైన్ ఆర్గంజా అండి, సాఫ్ట్ ఆర్గంజా. కుర్తీకి వచ్చినటువంటి మెటీరియల్ యూజ్ చేసి అయితే కనుక మనకి బాటమ్ అనేది ఇచ్చారు. ఎలాస్టిక్ ఫిట్టింగ్తో అయితే కనుక చాలా చక్కగా మనకి బాటమ్ అనేది ఈ విధంగా వస్తుంది. బాటమ్ కూడా మొత్తం అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారండి. అసలు నిజంగా మనీ వర్త్ అని చెప్పాలా, పైసా వసూలు సెట్. సో ట్రస్ట్ మీ, నచ్చిందే మాత్రం అస్సలు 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 మిస్ చేసుకోవద్దు. అండర్ బడ్జెట్లో అయితే కనుక పార్టీ వేర్లో కంప్లీట్ త్రీ పీస్లో వస్తున్నటువంటి సెట్ అండి. డెఫినెట్గా నేను మీకు షార్ట్ వీడియో పోస్ట్ చేస్తాను వేసుకున్న తర్వాత కంప్లీట్గా అవుట్ఫిట్ లుక్ ఎలా వచ్చింది అనేసి, ఓకేనా. దీని లింక్స్ అయితే మాత్రం డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉన్నాయి. మీ సైజ్ వైజ్గా కార్ట్లో వేసుకోండి, చెక్అవుట్ చేసుకోండి. సేమ్ క్వాలిటీ మీకు రావాలంటే మీరు నేను కొనుక్కున్న సెల్లర్ నుంచి లింక్ ఇచ్చాను కాబట్టి లింక్ మీద క్లిక్ చేయండి అండ్ మీరైతే కనుక హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక గ్రీన్ కలర్కి అయితేనండి, ఇది మనకి వైన్ కలర్లో అయితే కనుక ఇట్లా పట్టు స్టైల్ అయితే కనుక దుపట్టా వచ్చేసింది. కలర్ కాంబినేషన్ ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి. మొత్తం అంతా కూడా వీవింగ్ కాన్సెప్ట్ ఇది మనకి. అండ్ ఇదైతే కనుక మనకి బాటమ్ చాలా బాగుందండి. అసలు అఫోర్డబుల్ ప్రైస్లో అయితే కనుక మంచిగా అనిపిస్తుంది. ఇదైతే కనుక మనకి టాప్ విత్ లైనింగ్లో అయితే కనుక వచ్చిందనమాట. కంప్లీట్గా మనకి బెనారస్ లుక్లో ఉండేటువంటి డిజైన్, చక్కని మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ పైన విత్ లైనింగ్లో, లైనింగ్ వచ్చేసి ఇది మనకి పాలిస్టర్ లైనింగ్ తీసుకున్నారండి. ఇదైతే కనుక మొత్తం అంతా కూడా బుటీ కాన్సెప్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. ఫ్రంట్ ఇలా ఉంది అండ్ బ్యాక్ అయితే కనుక మనకి కుర్తీకి వచ్చేసి ఈ విధంగా వస్తుంది. Highly recommended. And ఇప్పుడైతే కనుక లైక్ మెహందీ ఫంక్షన్స్కే కావచ్చు, ఈ పర్టికులర్ కలర్ కూడా బాగా హిట్ అవుతుందండి. అందరూ చాలా మంది అయితే కనుక వేసుకుంటున్నారు కదా, సో అందుకోసం అయితే కనుక నేను తెప్పించేసి అయితే చూపిస్తున్నాను. సో అసలు మిస్ చేసుకోవద్దు, నచ్చితే మాత్రం. ఇది వితౌట్ లైనింగ్ వితౌట్ పాకెట్ అండి. Back side elastic fitting, front అయితే ఈ విధంగా వచ్చినటువంటి చక్కని బ్రాండెడ్ మనకైతే కనుక స్ట్రైట్ కట్ బాటమ్తోని కంప్లీట్గా డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది. సో చూసుకోండి, మీకు కనుక నచ్చింది అనుకుంటే కనుక చక్కని సెట్ అండర్ బడ్జెట్లో అయితే కనుక చక్కగా పట్టు లైక్ ఫంక్షన్స్ ఇట్లాంటివి వేసుకో వేసుకునే టైం ఉన్న సీజన్ కాబట్టి మనకి ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా మనకి సెట్ అవుతాయి. చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్గా వెళ్ళొచ్చండి. చూడొచ్చు, చక్కని బ్యూటిఫుల్ బెనారస్ కంప్లీట్ హెవీ వీవింగ్లో అయితే కనుక వచ్చినటువంటి దుపట్టా, అసలు చాలా రిచ్ దుపట్టా అయితే కనుక ఇచ్చున్నారండి. టూ మీటర్ దుపట్టా దుపట్టా అయితే కనుక దీని సొంతమని చెప్పాలి. చాలా నైస్ వీవింగ్తో అయితే కనుక కంప్లీట్ కాన్సెప్ట్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ ఇదైతే కనుక మీకు లుక్ పెట్టేస్తున్నాను. సో కంప్లీట్గా వేసుకున్న తర్వాత ఎలా వస్తుందని కూడా మీకు అర్థమైపోతుంది. సైజెస్ ఉన్నాయండి ప్రతి దానిలో కూడా, లింక్స్ అయితే ప్రొవైడ్ చేసేసి ఉన్నాను. మీకు కనుక కాంబినేషన్, కలర్, డిజైన్ ఇవన్నీ నచ్చిందనుకుంటే కనుక మీరు హ్యాపీగా అయితే కనుక తీసేసుకోవచ్చు. నేను ప్రతి పాయింట్ కూడా మీకు చాలా క్లియర్గానే చెప్తున్నాను. బై ఛాన్స్ నేను ఏదైనా ఈ ఫ్లోలో మిస్ అయితే డెఫినెట్గా మీరు నాకు కామెంట్ చేయండి. అండ్ మీకు కలెక్షన్స్ ఎలా అనిపించాయి అనేది కూడా తప్పకుండా మీరు నాకు కామెంట్ చేయండి. అండ్ తప్పకుండా మీ friends and family and relatives కూడా షేర్ చేయండి, రికమెండ్ చేయండి మన వీడియోస్ని. వాళ్ళకు కూడా అయితే కనుక మన వీడియోస్ అనేది చాలా హెల్ప్ అవుతాయండి. నెక్స్ట్ అయితే యాజ్ టీజ్ జిరాక్స్ సెట్ అండి. ఇప్పుడు నేను వేసుకున్నదే మీకైతే చూసుకోవచ్చు కలర్ కాంబినేషన్ ఏంటి అండ్ అంతా కూడా ఇప్పుడు నేను వేసుకున్నది మీకు కనపడుతుంది ఆల్రెడీ ఎంత బాగుందనేసి. బాటమ్ అండి స్ట్రైట్ కట్లో అయితే కనుక చాలా ఫ్లెక్సిబుల్ అండ్ కంఫర్ట్ ఫిట్టింగ్తో అయితే కనుక వచ్చింది. ఇది మీకు ఎక్కడ నొక్కుకుపోదు, ఎలాస్టిక్ కూడానండి, చాలా కంఫర్ట్గా అయితే కనుక ఇచ్చున్నారు. అండ్ దీనిలో కూడా సైజెస్ అవైలబుల్. చాలా కొత్తగా అండర్ బడ్జెట్లో వస్తున్నటువంటి సెట్ అండి. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు సెట్. ఇదైతే కనుక మనకి విత్ లైనింగ్లోని కంప్లీట్గా డార్క్ ఇంక్ బ్లూ కలర్ పైన వైట్ కలర్ థ్రెడ్తో బ్యూటిఫుల్గా అయితే కనుక ఈ సింపుల్ ఫ్లవర్ డిజైన్ అయితే కనుక తీసుకున్నారనమాట. ఎంత చక్కగా ఉంది మీరు చూడొచ్చండి, చాలా బాగుంది. డెఫినెట్గా మీరు తీసుకోవాలనుకుంటే కనుక తీసేసుకోండి. ఇదైతే కనుక మనకి వితౌట్ లైనింగ్ అండి. సారీ, నేనైతే ఇంకా హెవీగా ఉండబట్టి నేను ఇంకా లైనింగ్ వచ్చిందని అనుకున్నాను, ఇక్కడ చూసి లైనింగ్ అని అనుకున్నాను. యాక్చువల్గా ఇది వితౌట్ లైనింగ్, ఎందుకంటే దీనిపైన ఏంటంటే బక్రం లాంటిది కుడతారు కదా అండి, సో దానివల్ల ఏంటంటే కొంచెం స్టిఫ్నెస్ వచ్చింది ఉందనుకున్నాను యాక్చువల్గా, కానీ బాగానే ఉందండి. నాకు ఎక్కడా కూడా లైక్ లేని ఇది తెలియలేదు నాకు కూడా వేసుకున్నా కానీ. హ్యాండ్ మీద కూడా మనకైతే కనుక వైట్ కలర్తోని ఈ విధంగా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. చాలా మంచి design, colour combination and highly recommend చేస్తా. ఈ ప్రైస్కి అయితే మీకు మనీ వర్త్. సైజెస్ ఉన్నాయి మళ్ళీ. ఇదైతే కనుక మనకి ఫోర్ సైడ్లో కూడా సిల్వర్ గోటా లేస్తో అయితే కనుక మనకి టూ మీటర్తో వచ్చినటువంటి షిఫాన్ దుపట్టా. అండ్ మనకైతే కనుక స్ట్రైట్ కట్లో కంప్లీట్గా అయితే కనుక వచ్చిన బాటమ్తో ఈ త్రీ పీస్ సెట్ అయితే కనుక మనకి లుక్ అనేది ఈ విధంగా వస్తుంది. సో చూసుకోండి, నచ్చిందనుకుంటే కనుక డెఫినెట్గా నేను హైలీ రికమెండ్ చేస్తాను మీకు ఈ సెట్. ఇలా ఉంటుందండి లుక్, ఇప్పుడు నేను వేసుకున్నట్లే ఉంటుందన్నమాట. చాలా బాగుంది. ఆఫీస్ యూజ్కి అండర్ బడ్జెట్ పీస్ అని చెప్పొచ్చు, చక్కగా వేసుకోవచ్చు అండి దాన్ని. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొకటి కలర్ కాంబినేషన్ చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇదైతే కనుక మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం ప్యూర్ కాటన్ లాగా అయితే కనుక కొంచెం ప్యూర్లోనేనండి రఫ్నెస్ తెలుస్తుంది కదా మనకి, ఎట్లా ఖాదీ కాటన్ స్టైల్స్ ఉంటాయి కదా ఆ ప్యాటర్న్లో అనమాట. ప్లెయిన్ వచ్చేసి వీ నెక్ లైన్ అయితే కనుక తీసేసుకున్నారు. కలర్ చాలా బాగుంది, పికాక్ బ్లూలో one of the blue shade అని చెప్పొచ్చు. సింపుల్ డిజైన్, దీని అందం దీని దుపట్టా. సో ఒకసారి అయితే చూపిస్తాను అది కూడా మీకు. అండ్ చూడొచ్చు మీరైతే కనుక మెటీరియల్ ప్యాటర్న్ ఎలా వచ్చిందని, వితౌట్ లైనింగ్ అండి. ఇలా అయితే కనుక మనకి స్లీవ్స్ మీద కూడా సింపుల్ లేస్ బార్డర్ అయితే కనుక ఇచ్చేసి ఇలా అయితే కనుక మనకి టాప్ని అయితే కనుక హైలైట్ చేసేసి ఉన్నారు. ఇదైతే కనుక మనకి కంప్లీట్గా కుర్తీ డీటెయిల్స్. అండ్ ఒకసారి అయితే కనుక నేను మీకు బాటమ్ కూడా చూపించేస్తాను, తర్వాత దుపట్టా పెట్టేస్తే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. అండ్ బాటమ్కి కూడా పాకెట్ వచ్చిందండి, సో రైట్ సైడ్లో వచ్చేసింది. స్ట్రైట్ కట్లో అయితే కనుక మనకి బాటమ్ అనేది ఈ విధంగా వస్తుంది. నేను చాలా క్లియర్గా చూపెడుతున్నా. అండ్ డెఫినెట్గా అయితే కనుక ఇందులో మీకు ఏది నచ్చినా కానీ మిస్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఆలోచించాల్సిన అవసరం లేదు. అన్నీ బాగున్నాయి, అఫోర్డబుల్ ప్రైస్లో అయితే కనుక ఉన్నాయి. నేను స్టార్టింగ్ అది కూడా చెప్పున్నా. అండ్ ఇదైతే కనుక మనకి బాటమ్ అనమాట, ఇలా వస్తుందండి. ఓకే, మంచి లెంతీ బాటమ్, హ్యాపీగా అయితే కనుక మీ మీ కంప్లీట్గా మీ హ్యాండ్ అనేది ఈజీగా వెళ్తుందండి, ఫ్రీగానే ఇచ్చారు. ఇదైతే కనుక బాటమ్. అండ్ దీనికి నేను చెప్పాలా, వైట్ కలర్ దుపట్టా వేసుకున్నా కానీ బాగానే ఉంటాయండి. ఇంకేదైనా లైట్ కలర్స్ వేసుకున్నా కూడా ఈ ఇది డార్క్ ఉంది కాబట్టి మనం చక్కగా వేరే వాటితో కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు.
అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టా అయితే కనుక మనకి ఈ విధంగా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇలా కూడా మనం, ఎందుకంటే ఈ కలర్ కాంబినేషన్ దీనికి మనకి మ్యాచ్ అయ్యేలాగా ఉంది కాబట్టి ఇది కూడా డిఫరెంట్గా అయితే కనుక అనిపిస్తుంది అనమాట. దుపట్టా అనేది టూ మీటర్లో అయితే కనుక దుపట్టా అనేది కాంబినేషన్ మనకి ఈ విధంగా వస్తుందండి. ఓకే, సో టూ మీటర్లో వచ్చేసింది. ఓవరాల్గా అయితే కనుక మనకి కంప్లీట్ లుక్ అనేది ఇలా ఉంది. అండ్ వేసాక ఒకసారి అయితే కనుక పెడుతున్నాను లుక్. సో చూసుకోవచ్చు, నేను కొనుక్కున్న సెల్లర్ నుంచే ఇచ్చానండి. నేను మరొకసారి చెప్తున్నాను, మీరైతే కనుక హ్యాపీగా పర్చేజ్ చేసేసుకోండి. లింక్ మీద అయితే కనుక క్లిక్ చేసేసుకోండి. మీకు కనుక నచ్చింది అనుకుంటే అసలు మిస్ చేయాల్సిన అవసరమే లేకుండా. ఓవరాల్గా అయితే కనుక మనకి డ్రెస్ యొక్క కంప్లీట్ డిజైన్ డీటెయిలింగ్ అయితే కనుక ఈ విధంగా ఉందండి. ఫ్రీగానే ఉంది చూడండి మీరు. వన్ మీటర్ వరకు కూడా యువతలు మళ్ళీ మనకైతే లెంత్ అండ్ విడ్త్ ప్రాపర్గా టూ మీటర్స్తోని చక్కగా ఇచ్చేస్తున్నారు. సో హైలీ రికమెండెడ్ ఇది కూడా మీకు colour combination wise, price wise అనమాట. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. Pure cotton, hundred and one percent pure cotton based top, dupatta and బాటమ్తో without lining అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగా అనిపిస్తుంది. బ్లూ మీద బ్లూ కదా, స్కై బ్లూకి డార్క్ బ్లూ కాంబినేషన్ ఇచ్చేసి అయితే కనుక ఈ విధంగా ఇచ్చారండి. చాలా simple neck line, light weight mirror వర్క్లో అయితే కనుక నెక్ లైన్ ఎంబ్రాయిడరీ వర్క్లోని చక్కగా ఇచ్చారండి. చాలా సింపుల్గా ఆఫీస్ వేర్కి very skin friendly and very కంఫర్టబుల్గా అయితే కనుక మనం దీన్ని వేసుకోవచ్చు. త్రీ బై ఫోర్ హ్యాండ్ మీద అయితే కనుక వచ్చింది. Highly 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 recommended. జనరల్గా ఈ కలర్ సూట్ అవని వాళ్ళు అసలు ఎవరు కూడా ఉండరు. హ్యాపీగా అయితే కనుక తీసేసుకోవచ్చు అండి. మంచి మెటీరియల్, నేను మళ్ళీ చెప్తున్నా, hundred and one percent cotton material అండి. ఈ సమ్మర్కి ఇది సూపర్. అండ్ బాటమ్ కూడా కాటన్తోనే వచ్చిందండి. స్ట్రైట్ కట్లో అయితే కనుక మనకి ఈ విధంగా బాటమ్ వచ్చేసి కాటన్ అండి ఇది కూడా మనకి. అండ్ ఇదైతే కనుక ఎలాస్టిక్ ఫిట్టింగ్తో వచ్చింది, ఇంటర్లాక్ వచ్చింది ఆల్రెడీ. ఇదైతే కనుక వితౌట్ పాకెట్ అండి, పాకెట్ అయితే రాలేదు కానీ స్ట్రైట్ కట్ వచ్చేసింది అనమాట. ఇది ఇలా ఉంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. డెఫినెట్గా ఈ సమ్మర్ కోసం మాత్రం బడ్జెట్ ఫ్రెండ్లీ కాటన్ వాటి కోసం చూస్తుంటే ఇది ఇది డెఫినెట్గా ట్రై చేయండి అండి. ఇది కూడా చాలా ఫ్రీగా ఇచ్చారు. సో మనకి ప్యాంట్ కూడా కంఫర్ట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ అయితే కనుక మల్ కాటన్ లాంటి చక్కని దుపట్టా కూడా ఈ టూ కలర్ షేడ్తోనే మెయిన్గా వైట్ అనేది చక్కగా పాపప్ అవుతూ కలర్ కాంబినేషన్కి ఇంకా కూడా హైలైట్ తెచ్చిందని చెప్పొచ్చు. అండ్ ఇదైతే కనుక మనకి కంప్లీట్గా దుపట్టా యొక్క డిజైన్ డీటెయిలింగ్ ఈ విధంగా ఇస్తున్నారు. వేవ్స్ కాన్సెప్ట్ చెప్తాం కదా, అట్లాగా ఇలా ఉంటుందండి దుపట్టా. చాలా మంచి ప్యాటర్న్ ఇది కూడా మీరు చూసుకోవచ్చు. ఒకసారి నేను మీకు ఇలా కూడా పెడతానండి. Then మీకు కింద బార్డర్తో సహా మొత్తం లుక్ అనేది అర్థమవుతుంది. టూ మీటర్లో అయితే కనుక చాలా ఫ్రీగా లెంత్ అండ్ విడ్త్తో అయితే కనుక వచ్చిన చక్కని దుపట్టా అని చెప్పొచ్చు. ఇలా వస్తుందండి కాన్సెప్ట్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ ఇలా ఉంటుంది మనం వేసాక. కలర్ మంచి సూపర్ సూపర్ డూపర్ కలర్ అండి. కలర్కి పేరు పెట్టే అవసరమే లేదు, అందరికీ నప్పే ప్యాటర్న్ ఇది కూడా మనకి. టాప్ బాటమ్ అండ్ దుపట్టాతో అయితే కనుక కంప్లీట్ మనకి సెట్ అనేది ఈ విధంగా వస్తుంది. చూసారు అసలు ఎంత బాగుందో, వేసాక ఇంకా బాగుంటుందండి. లైక్ ఆక్సిడైజ్ జ్యువెలరీ లాంటి సింపుల్గా లైక్ చిన్న చిన్న మామూలుగా వైట్ కలర్ మోతీ ఉంటాయి కదా బీడ్స్లలో అండి, అలాంటి జ్యువెలరీ పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఆక్సిడైజ్ జిమ్కీస్ పెట్టుకుని స్టైల్ చేసినా కానీ చాలా బాగుంటుంది. లైక్ కొంచెం రెడీ అయితే ఇంకా బాగుంటుంది. సో ఇలా ఈ కలెక్షన్స్తో అయితే కనుక నేను మీకు షేర్ చేస్తూ ఈ వీడియోని అయితే కనుక ఎండ్ చేస్తున్నాను. అన్ని పాయింట్స్ ఆల్రెడీ చెప్పేస్తున్నాను, నేను మరొకసారి చెప్పేస్తూ అయితే కనుక బాయ్ చెప్తున్నాను ఇదే. అండ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తుంటే. అండ్ మన రెగ్యులర్ ఫాలోవర్స్కి అయితే కనుక వీడియోస్ నేను మీకు యూజ్ అవుతున్నాయి, హెల్ప్ అవుతున్నాయని అనుకుంటున్నాను. అండ్ మీకు ఇంకా కూడా ఎలాంటి కలెక్షన్స్ కావాలనేది కూడా తప్పకుండా నాకు కామెంట్ చేయండి. నాకు ఎఫర్టబుల్ అయ్యి నేను మీకు షేర్ చేయగలిగినంత వరకు తప్పకుండా మీకు షేర్ చేయడానికి నేను ట్రై చేస్తాను. ఓకేనా? Bye friends, take take care, thanks for watching. Bye bye, happy shopping.